రాష్ట్రంలో 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన జగన్మోహన్ రెడ్డి పాలనలో ఎంతో మంది మాన ప్రాణాలను హరించి రాష్ట్ర ప్రజలకు రక్షణ లేకుండా చేశారు. అలాంటి వారు నేడు రాష్ట్రంలో రాష్ట్రపతి పాలనను విధించాలని డిమాండ్ చేయడాన్ని టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సోమిశెట్టి వెంకటేశ్వర్లు తప్పుపట్టారు. వినుకొండలో వ్యక్తిగత కక్షలతో రషీద్ అనే వ్యక్తి మరణిస్తే దానిని తన రాజకీయ స్వార్థం కోసం ఉపయోగించుకునేందుకు జగన్మోహన్ రెడ్డి శవాలను పీక్కు తినే రాబందులా అక్కడికి చేరుకుని తెలుగుదేశం పార్టీపై నిందలు వేస్తూ సమాధి కాబడిన తన రాజకీయం కోసం టీడీపీ పై ఆరోపణలు దిగి స్వార్థ సేవ రాజకీయాల కోసం ఉపయోగించుకునేందుకు రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన విధించాలని పత్రికలు ఎక్కడం సిగ్గుచేటని, ఇంతకన్నా నీచ సంస్కృతి మరొకటి లేదని అన్నారు.
శవ రాజకీయాలు దొరుకుతాయా, టీడీపీ వాళ్ళని గబ్బు లేపుదామనే ఆలోచన తప్ప ఈ రాష్ట్రంలో జరిగినటువంటి అన్యాయం ఎక్కడన్నా జరిగితే ఇది అన్యాయం జరిగింది, ఖచ్చితంగా వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలి. ఏనాడే నోరు కూర్చావా, నోరు పాడేసుకున్నావా లేదా? ఏ ఒక్క పేదవాడిని ఆదుకున్నాడు అడుగుతున్నా. నీవు రషీదు వినుకొండలో రషీద్ అక్కడ రషీద్ కుటుంబాన్ని పరామర్శించడానికి పర్వాలేదు, కానీ అది వ్యక్తిగత కక్షలు, వాళ్ళ కుటుంబాల కలహాల వల్ల అక్కడ చనిపోవడం జరిగింది. కానీ అది టీడీపీ వాళ్ళ మీద రుద్దుతావు. ఏ దొరికితే టీడీపీ వాళ్ళ అర్థాంతంగా పెద్ద మొగుడు మాదిరి బెంగళూరు నుంచి ప్యాలెస్ నుంచి పెద్ద ప్యాలెస్ 80 రూమ్ల ప్యాలెస్ పెట్టి ఏదో రాజకీయం అని చెప్పి వినకుండా ఉరుక్కుంటూ వచ్చావే, సిగ్గుందని నీకు. 5 సంవత్సరాలు ఎట్లా చేసావా నువ్వు ముఖ్యమంత్రిగా? 5 సంవత్సరాలు రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసి నీ అనుభవం ఎక్కడ పోయింది అర్థం కాలేదు. ఎక్కడ పోయినా శివరాజకీయాలు చేస్తున్నవే. నేను అడుగుతున్నా, మీ చిన్నాయన వివేకానందుడి చనిపోతే శవరాజకీయం చేసావా లేదా? చంద్రబాబు నాయుడు ఉద్యోగం లేదా? అది ఇంతవరకు సిబిఐ ఎంక్వైరీ అన్నావు, 5 ఏళ్ళు ముఖ్యమంత్రికి ఉన్నావు, సిగ్గు లేదా నీకు? నీ చిన్న చంపింది ఎవరో నీకు తెలీదా? దాంట్లో నీ భాగం లేదా? ఎందుకు సిబిఐ ఎంక్వైరీ జరిపించుకోలేదు అడుగుతున్నా అంటే దాంట్లో నీ తమ్ముడు ఉన్నాడు కాబట్టి తప్పించి డ్రామాలు ఆడుతున్నావు. శివరాజకీయాలు నీవయ్యా చేతగాని దద్దమ్మ, చేతగాని జగన్మోహన్ రెడ్డి, సిగ్గు తెచ్చుకో. నువ్వు చంద్రబాబు నాయుడు విమర్శిస్తావా? తెలుగుదేశం పార్టీ జోలికి రావద్దు. చంద్రబాబు ఎప్పుడు శవరాజకీయాలు చేయడు. నీతి నిజాయితీ ఉన్నటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు. నీ మాదిరి చేతగాని మంచిగా చేతులతో చూపిస్తాడు. ఇవాళ రాష్ట్రాన్ని అడ్డగోలుగా నాశనం చేశావు, రాష్ట్రం సర్వనాశనం చేశావు. రాష్ట్రంలో తెలుగుదేశం మీరు అధికారం ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చిత్తు చిత్తుగా తన్ని రాళ్లతో కొట్టి ఎలా ఎన్ని అరాచకాలు చేస్తూ సృష్టించావో, ఎంతమందిని ఎలక్షన్లో కూడా పాల్గొనకుండా చేసి దౌర్భాగ్య పరిస్థితి తెచ్చావే, సర్వనాశనం చేశావే. ఇవన్నీ నువ్వు చేసిన నీ హయాంలో జరిగినాయి. కానీ చంద్రబాబు వచ్చిన నెలలో ఏ ఒక్కరు కూడా జరగలేదు. న్యాయబద్ధంగా ప్రజలు ఓటేసి గెలిపించినందుకు ఆయన ఈ రాష్ట్రాన్ని సుభిక్షంగా ఉంచాలి. ఈ రాష్ట్రం నష్టపోయింది, రాష్ట్రం ఏ విధంగా ఖజానా ఉంచాలని చెప్పి ఆలోచన చంద్రబాబు నాయుడు ఉంటే ఈరోజు ఈ యొక్క సంబంధం లేని వ్యక్తిని విషయాన్ని తెచ్చి, ఈ రషీద్ కుటుంబాన్ని తెచ్చి రాష్ట్రపతి పాలన పెట్టామంటావా ఆంధ్ర రాష్ట్రంలో? సిగ్గులేదు నీకు? రాష్ట్రపతి పాలన దేనికి పెట్టాలి చెప్పు. ఏ ఏ అరాచకాలు చేశాడు చంద్రబాబు నాయుడు? ఎంతమంది మీద కేసులు పెట్టాడు? ఎంతమంది మీ యొక్క నాయకులను, కార్యకర్తలను అరెస్ట్ చేశాడు చెప్పు. అరెస్ట్ చేసింది నీవు, సర్వనాశనం చేసింది నీవు. 53 రోజులు చంద్రబాబు నాయుడు జైల్లో పెట్టావే, సిగ్గులేదా? 43 ఏళ్ల రాజకీయ చరిత్ర గలన్నట్టు నీతి నిజాయితీగా రాష్ట్రం ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో రాజకీయాల్లో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు 53 రోజులు కేసు పెట్టి జైల్లో పెట్టి అన్యాయంగా పెట్టావే. ఈ రోజు వరకు ఆయన ఇంతకుముందు ఏ కేసు చేశావో దాని మీద నిజాలు చూపించావా? రుజువు చూపించావా? నేను అడుగుతున్నా. అందుకనే సిబిఐ వారికి అడుగుతున్నా, దయచేసి సిబిఐ వారు, జగన్మోహన్ రెడ్డి ఇన్ని ఏళ్ళు తప్పించుకొని తిరుగుతున్నాడు బెయిల్ పైన. ఆ బెయిల్పై వెంటనే సిబిఐ వాళ్ళు కోర్టు ద్వారా బెయిల్ రద్దు చేసి ఇమ్మీడియట్గా లోపల పడేయండి. ఇటువంటి దుర్మార్గులు, కక్ష సాధింపు వ్యక్తులు ఈ యొక్క భూమిలో ఉండకూడదు.